మల్కాజిగిరి బీజేపీ టికెట్ మల్కా కొమరయ్యక ఆర్ఎస్ఎస్తో పలు దశాబ్దాలుగా గట్టి అనుబంధం. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చైర్మన్కు దాదాపు టికెట్ ఖరారు. గట్టి పోటీని తట్టుకొని టికెట్ సాధించిన కొమరయ్య. విద్యా సంస్థల అధిపతిగా మంచి పేరు, పరిచయాలు. విద్యావంతుడు, కుటుంబ నేపథ్యము కలిసొచ్చిన వైనం. ఒక దశలో మల్కాజిగిరిలో ప్రధాని మోదీ పోటీ చేస్తారనే ప్రచారం. ఈటలతో సహా పలువురి పేర్లు చివరకు కొమరయ్యకు. వాయిస్ టుడే ప్రత్యేక ప్రతినిధి, హైదరాబాద్. ఆయన ఇంటి పేరు మల్కా, అందుకేనేమో ఆయనకు మల్కాజ్గిరి టికెట్ దక్కనుంది. దేశంలోని అత్యంత పెద్ద లోక్సభ నియోజకవర్గం. నిన్నటి వరకు తెలంగాణ సీఎం ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం టికెట్ ఆయనను వరించనుంది. అంతేకాదు, ఏకంగా ప్రధాని మోదీ పోటీ చేస్తారనే ప్రచారం జరిగిన మల్కాజిగిరి టికెట్ ఇప్పుడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యాసంస్థల చైర్మన్ మల్కా కొమరయ్యకు దక్కింది. ఇది బీజేపీలోని విశ్వసనీయ వర్గాల నుంచి అందిన సమాచారం. వాస్తవానికి ఈ టికెట్ కోసం బీజేపీ అగ్రనాయకులు ఈటెల రాజేందర్, మురళీధర్రావు, పన్నాల హరీష్ రెడ్డి, సామా రంగారెడ్డి వంటి వారు పోటీకి ఉన్నారు. వారందరిలోంచి చివరకు మల్కా కొమరయ్యకు సీటు వరించనుంది. విద్యా సంస్థల అధిపతిగా మల్కా కొమరయ్యది కరీంనగర్ జిల్లా. వీరి కుటుంబం హైదరాబాదులో స్థిరపడింది. అందరూ విద్యావంతులైన కుటుంబం వీరిది. Komaraiah Delhi public school chairman కావటం విశేషం. వీరి దగ్గరి బంధువు న్యాయ వ్యవస్థలో ఉన్నారు. ఇక మల్కాజిగిరి ప్రాంతంలో ఆయన విద్యా సంస్థలకు విశేషమైన పేరుంది. దీంతోపాటు దశాబ్దాలుగా పెద్ద ఎత్తున పరిచయాలు ఉన్నాయి. విద్యావంతుడు కావటం, కుటుంబ నేపథ్యం కలిసి రావటం, అన్నిటికీ మించి తటస్థ అభ్యర్థిగా నిలవటంతో మల్కా కొమరయ్యను మల్కాజిగిరి టికెట్ను బీజేపీ అధిష్టానం సరైన చాయిస్గా పరిగణించినట్లు సమాచారం. ఆర్ఎస్ఎస్లో సభ్యత్వం. కొమరయ్య కుటుంబానికి ఆర్ఎస్ఎస్తో దశాబ్దాలుగా అనుబంధం ఉంది. ఈ నేపథ్యం కూడా ఆయన పేరును మల్కాజిగిరి వంటి ప్రతిష్టాత్మక లోక్సభ సీటుకు పరిశీలనకు కారణమైందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఆర్ఎస్ఎస్ అంటేనే క్రమశిక్షణ, విలువలకు మారుపేరు. బీజేపీకి సైద్ధాంతిక మార్గదర్శి. అలాంటి సంస్థతో సుదీర్ఘ అనుబంధం రాజకీయంగా తొలి అడుగులకు కొమరయ్యకు కలిసి వచ్చిందనే అభిప్రాయం కనిపిస్తుంది. ఇంటి పేరులో మల్కా, పోటీకి దిగేది మల్కాజిగిరి. కొమరయ్య ఇంటి పేరు మల్కా. చిత్రంగా ఆయన పోటీకి దిగనున్నది కూడా మల్కాజిగిరి నుంచే. కొమురవెల్లి మల్లన్నను ఇష్ట దైవంగా కొలిచే కరీంనగర్ ప్రాంతం వారు కావడంతో ఆయనకు కొమురయ్య అనే పేరు పెట్టారు. ఇందులోనూ మల్కాజిగిరిలోనూ మల్లన్న అనే అర్థముంది. మరో విశేషం ఏంటంటే మల్కాజిగిరి నుంచి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో టీడీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన మల్లారెడ్డి కూడా విద్యా సంస్థల అధిపతినే. ఇప్పుడు కొమురయ్య కూడా విద్యా సంస్థలకు అధిపతినే.